అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం కూటమి పాలన పూర్తయి ఏడాది కావస్తుంది. ఏడాదిలో రాష్ట్ర ప్రభుత్వానికి అనుకున్న మేర మార్కులు పేదల నుంచి రాలేదనేది స్పష్టంగా ఉంది. కూటమి అధికారంలో రాకముందు సూపర్ సిక్స్ హామీలతో పాటు సుమారుగా నూట నలభై మూడు హామీలు, నిర్దిష్ట హామీలు ఇచ్చింది. అవన్నీ పక్కన పెడితే సూపర్ సిక్స్ హామీలను కూడా అమలు చేయలేకపోయిందన్నది ప్రజల నుంచి వస్తున్న ఆరోపణ. వాస్తవంగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం డిఎస్సిపై చేశారు. సుమారుగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి తొలి సంతకం ఏడాది కావస్తుంది. వాటిని కూడా భర్తీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇందుకు కొన్ని సాంకేతిక కారణాలు చెప్తున్నా జాప్యం మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. అటు టెట్ నిర్వహణతో పాటు ఇటు డిఎస్సి షెడ్యూల్ వాయిదాలు పడి ఆలస్యమైంది. ఇప్పటికీ కొలిక్కి రాలేదు. దీనిపైన ఆధారపడ్డ సుమారు ఐదు లక్షల మంది కుటుంబ ఐదు లక్షల మంది మానసిక క్షోభ అనుభవించారు. వీరిలో పరీక్షలకు సన్నద్ధత లేదని, పరీక్షలు వాయిదా వేయాలని కూడా చాలామంది కోరినా ప్రభుత్వం పట్టించుకోలేదన్నది కూడా విమర్శగా ఉంది. మరో విషయానికి వస్తే సూపర్ సిక్స్లో నిరుద్యోగ భృతి సుమారుగా ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పిస్తామని అటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగులకు నెలకు మూడు వేల లెక్కన భృతి ఇస్తామని కూడా ప్రకటించారు. దీని గురించి కనీసం పట్టించుకున్న పరిస్థితి కూడా లేదనేది నిరుద్యోగ యువత ఎద్దేవా చేస్తుంది. వీరి ఎంపిక కూడా చేపట్టకపోవడం, కనీస ప్రయత్నంగా నిరుద్యోగులు ఎంతమంది ఉంటున్నారని కూడా అంచనా వేయలేకపోవడం జీర్ణించుకోలేకున్నారు. యువతపైన ఆధారపడ్డ కుటుంబాలు గత ఎన్నికల్లో ముఖ్యంగా కూటమి ప్రభుత్వం యువత వల్లనే అధికారంలోకి వచ్చిందని కూడా చెప్పాలి. వారిలో ఉద్యోగ ఆశలు, ఉపాధి ఆశలు పెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకు చేసింది పెద్దగా లేదనే చెప్పాలి. నిరుద్యోగ వృత్తి పూర్తిగా మర్చిపోయిన పరిస్థితి ఏర్పడింది. మరో విషయానికి వస్తే రాజధాని నిర్మాణం, ఇది ఎన్నికల హామీ కాకపోయినా కూటమి ప్రభుత్వం దానికి సుమారుగా ముప్పై వేల ముప్పై ఒక్క వెయ్యి కోట్లు అందజేసి రుణం ఇప్పించి పనులు గాడిలో పెట్టారు. ఇది కాస్త మంచి పరిణామంగా చెప్పాలి. ప్రజల ఆమోదం లేకపోయినా కూడా ఇది రాజధాని లేని రాష్ట్రానికి మంచిదని కూడా చెప్పాల్సి ఉంది. మరో విషయం, అప్పులు మాత్రం కుప్పలు తెప్పలుగా తెచ్చిన కూటమి సర్కార్ సుమారు ఒకటి పాయింట్ యాభై ఒక్క లక్షల కోట్లు తెచ్చినట్లు అంచనాగా ఉంది. ఇందులో అమరావతి రుణంతో పాటు బడ్జెట్ ఇతర రుణాలు కూడా ఉన్నాయి. అంటే కార్పొరేషన్లు తదితర వాటిని తాకట్టుగా పెట్టి తెచ్చే రుణాలు అన్నమాట. ఇవి ఒక పంతొమ్మిది వేల కోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా అప్పులు భారం రాష్ట్రంపై ఏడాదిగా పెద్ద ఎత్తున పడిందని కూడా చెప్పాలి. ఇక సూపర్ సిక్స్ హామీల్లో తల్లికి వందనం. ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల సాయం చేస్తామన్న కూటమి ప్రభుత్వం దీనిపైన కూడా స్పష్టతనివ్వలేదు. ఇది అలా ఉంచితే విద్యార్థులకు ఉన్నత చదువులకు అందజేయాల్సిన స్కాలర్షిప్లు కూడా సక్రమంగా అందని పరిస్థితి ఉంది. వీరంతా రోడ్డెక్కిన పరిస్థితి కూడా చాలా చోట్ల ఉంది. తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. పిల్లలు స్కాల సర్టిఫికెట్లు రాక నానా అవస్థలు పడుతున్నారు. ఇలా తల్లికి వందనం కార్యక్రమాన్ని అటకెక్కించారన్నది కూడా ప్రజల నుంచి వస్తున్న విమర్శ. మరో పథకం, రైతులకు వెన్నంటి ఉన్నామని చెప్తున్న కూటమి సర్కార్ అన్నదాత సుఖీభవన్ కూడా పక్కన పెట్టేసింది. ఏడాది పాటు దీన్ని అమలు చేయలేదు. రాష్ట్రం కేంద్రం కలిసి ఇరవై వేలు సాయం చేస్తామన్న హామీని పక్కన పెట్టేశారు. కేంద్రం ఇచ్చిన సాయం మాత్రం రైతుల ఖాతాల్లోకి జమ కాగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ మార్గదర్శకాలు విడుదల చేయలేదు. అదిగో ఇదిగో అంటూ పలు దఫాలు ప్రకటన చేసి మిన్నకుండిపోయిన పరిస్థితి. దీనిపైన కూడా రైతులు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. ఖరీఫ్ సీజన్ మళ్ళీ ప్రారంభమైంది జూన్ ఒకటి నుంచి. దీని మీద కూడా ఆశలు పెట్టుకున్న పట్టించుకునే పరిస్థితి లేకపోవడంతో రైతులు ఆవేదనతో ఉన్నారు. ఆడబిడ్డ నిధి ప్రతి పంతొమ్మిది పంతొమ్మిది ఏళ్ళు యాభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న మహిళలకు నెలకు పదిహేను వందల సాయం చేస్తామని, ఏటా పదిహేను వేలు సాయం అందజేస్తామని కూటమి సర్కార్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీని దీని గురించి కనీసం పట్టించుకున్న పరిస్థితి కూడా చాలా చోట్ల లేదు, ప్రభుత్వం నుంచి లేదు. మహిళలు ఆశతో ఎదురు చూసినా పట్టించుకునే పరిస్థితి. దీనిపైన స్పష్టత కూడా లేదు. బడ్జెట్లో కూడా కేటాయింపులు లేవు. అసలు కూటమి సర్కార్ దీని గురించి మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఒక హామీ ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కూడా ఇదే తీరుగా మహిళలకు నిరాశ ఎదురైంది. ఎన్నికల ముందు హడావిడి చేసి మహిళలకు విస్తృత సేవలు అందజేస్తామన్న కూటమి సర్కార్ ఆ తర్వాత మిన్నకుండిపోయింది. ఆర్టీసీలో ఉచిత ప్రయాణంపై పలు దఫాలు ప్రకటన చేసినా పట్టించుకున్న పరిస్థితి లేదన్నది మహిళల నుంచి వస్తున్న ఆవేదన. మళ్ళీ ఈ నెల జూన్లో అమలు చేస్తామని కూడా ప్రభుత్వం చెప్పింది. అయినా దీనిపైన స్పష్టత రాలేదు. అదేవిధంగా మూడు సిలిండర్లు ఉచిత సిలిండర్ల ప్రకటన చేసి అందజేసినా అవి పూర్తిగా ఇవ్వని పరిస్థితి ఉంది. దీని మీద దరఖాస్తులు తీసుకునే పరిస్థితి లేదు. సవా లక్ష ఆంక్షలు పెట్టిన ప్రభుత్వం కనీసం దరఖాస్తులు తీసుకోకుండా పథకాన్ని అమలు చేస్తుంది. ఇప్పటికే మూడో దఫా సిలిండర్ ఇచ్చినా ఒకటి రెండు దఫా సిలిండర్ రాని వారి గురించి పట్టించుకోలేదన్నది కూడా విమర్శలు ఉన్నాయి. పది మందికి ఇవ్వాల్సి వస్తే ఆరు మందికి ఇచ్చి మినకుండిపోయింది అన్నది కూడా అపవాదం ఉంది. వీటన్నిటిని సమీక్ష చేయాల్సిన కూటమి సర్కార్ గుడ్డిగా వెళ్తుందన్నది కూడా ప్రజల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అదే తీరుగా మహిళలకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్ళు దాటితే పింఛన్ ఇస్తామన్న హామీని పక్కన పెట్టేశారు. ఇది ఎలా ఉంటే పింఛన్లు మాత్రం ప్రతి నెల టెన్షన్గా అందజేస్తున్న కొత్త దరఖాస్తులు తీసుకోవడంలో మీనమేషాలు లెక్కిస్తుంది. భర్త చనిపోయినా భార్యలకు మాత్రం పింఛన్ ఇస్తున్నారు. అది ఒక మూడు నాలుగు నెలల నుంచి అందజేస్తున్నారు. కొందరికి పింఛన్ రాకుండా భర్త చనిపోయినా కూడా పింఛన్ రాని పరిస్థితి, దరఖాస్తులు తీసుకునే పరిస్థితి. ఇవన్నీ సమీక్ష చేయాల్సిన ప్రభుత్వం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ మిన్నకుండిపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పింఛను కూడా సంపూర్ణంగా అమలు చేసిన పరిస్థితి లేదన్నది వాస్తవం. వయోవృద్ధులు ఏటికేడు పెరుగుతున్న కొత్త పింఛన్లు లేవు. వికలాంగులు పింఛన్లు పక్కన పెట్టేస్తున్నారు. కొత్త దరఖాస్తులు తీసుకోవడం లేదు. కొర్రీలు పెట్టి తగ్గించేసిన కొత్తగా పింఛన్లు ఇవ్వకపోవడంతో ఏడాదికి సుమారుగా మూడు లక్షల నుంచి నాలుగు లక్షల మంది ఎదురు చూసే పరిస్థితి ఏర్పడింది. ఈ ఏడాదిలో అయినా వారికి అందుతుందో లేదో వేచి చూడాల్సి ఉంది. ముఖ్యంగా వైకాపా ప్రభుత్వం దశల వారీగా కూటమి ప్రభుత్వంపై సూపర్ సిక్స్ పథకాలపై గుర్తు చేస్తున్నా పట్టించుకోవడం లేదు. తాజాగా పాలన ఏడాది పూర్తయిన సమయం సర్కార్ ఒక పింఛన్లు, దీపం వంటి పథకాలు అమలు చేసిన ప్రజల నుంచి సంతృప్తికర స్థాయి రాలే రాలేదన్నది వాస్తవం. ప్రజలు కూడా దీనిపైన గుర్రుగానే ఉన్నారు. ముఖ్యంగా రైతులు, మహిళలకు చేయాల్సిన పథకాలు పూర్తి చేస్తే కూటమి సర్కారుపై పెట్టుకున్న ఆశలు సంపూర్ణం అవుతాయి. ఇక దోపిడీ విషయానికి వస్తే ఇసుక ఇసుక ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా ఏడు వందల ముప్పై కోట్ల మేర ఆదాయం వచ్చేది. అది ప్రస్తుతం నేతల ఖాతాల్లోకి వెళ్తుంది. నేతలు విచ్చలవిడిగా తవ్వకాలు చేస్తున్నా పట్టించుకునే యంత్రాంగం లేదు.
పెద్ద ఎత్తున పెనాల్టీలు విధించే జీవోలు తెచ్చినా పట్టించుకునే యంత్రాంగం లేకపోవడంతో విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ ఇసుక తవ్వకాలు చేపడుతున్నారు. పర్యావరణ అనుమతులు లేని చోట్ల కూడా యంత్రాలు ఉపయోగించి వారి ఇష్టానుసారంగా తవ్వేస్తున్న పరిస్థితి. దీని గురించి కూడా ప్రభుత్వం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ పట్టించుకుని కేసులు పెట్టిన పరిస్థితి లేదు. అదే తీరుగా మట్టి, సిలికా, క్వార్ట్జ్ వంటి అక్రమ తవ్వకాలు తర తవ్వి తరలిస్తున్నారు. వీటి గురించి పడు పట్టించుకునేవారు లేకపోవడంతో కూటమి ప్రభుత్వానికి వైకాపా ప్రభుత్వానికి తేడా లేదన్నది వాస్తవం. ఇది ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయంగా పరిగణించాలి. ప్రజలు కూడా ఏడాది పాలనపై మన సమీక్షించుకుంటూ వారి అభిప్రాయాలను మనసులో పెట్టుకున్నారు, బయటికి వెల్లడించకుండా వ్యవహరిస్తున్నారు, గుంభనంగా ఉన్నారు. ఇది ఏడాదిలో కూటమి పాలన పనితీరుపై అభిప్రాయం. ధన్యవాదాలు.